ప్రభువు మీతో ఉండునుగాక. మీ ఆత్మతోను ఉండునుగాక. పునీత యోహాను వ్రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము. యోహాను శుభవార్త పదైదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు పలికెను, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయి. నా యందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును. ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును. నేను మీతో చెప్పిన మాట వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి. నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు. ద్రాక్షావల్లి యందు ఉండని కొమ్మ దాని అంతటా అది ఫలింపజాలదు. అట్లే మీరును నా యందు ఉండనిచో ఫలింపజాలరు. నేను ద్రాక్షావల్లిని, మీరు కొమ్మలు. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. ఏలయన నేను లేక మీరు ఏమియో చేయజాలరు. నా యందు నివసింపని వాడు తీగవలె పారవేయబడి ఎండిపోవును. అట్టి కొమ్మలను ప్రోగు చేసి నిప్పులో వేసి తగలబెట్టుదురు. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచియున్నచో మీరు ఏమి కోరినను అది మీకు ఒసగబడును. మీరు అధికముగా ఫలించుటయందు నా తండ్రి మహిమపరపబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక. ప్రియా స్నేహితులారా, ఈ దినం నా మన తల్లి తిరుసభ పాస్కా కాలంలోని ఐదవ ఆదివారంను కొనియాడుతూ ఉన్నది. ఈ ఐదవ ఆదివారంలో మనకు దివ్య పూజా పఠనాలు మనకు కొన్ని అంశాలను మనకు ప్రబోధిస్తూ ఉన్నవి. మనం మొదటి పఠనంలో చూసిన ఎడల యేసు ప్రభు చనిపోయి ఉత్థానమై మోక్షారోహణమైన తర్వాత అపోస్తులందరూ సువార్తను ప్రబోధిస్తూ ఉన్నప్పుడు క్రైస్తవులు పెరిగిపోతూ ఉన్నారు. క్రైస్తవులు బాగా పెరిగిపోతూ ఉన్నప్పుడు అప్పుడు పునీత పౌలు గారు క్రైస్తవుడిగా మారకముందు ఆయన ఒక యూదా జాతీయుడిగా, అతను ఒక సైన్యములో రోమా ప్రభుత్వంలో ఒక శతాధిపతిగా ఉంటూ ఆయన అనేకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ క్రైస్తవులను హింసిస్తుండేటటువంటి వారు. అయితే ఒక రోజున దమస్కునకు వెళ్తూ ఉన్నప్పుడు, క్రైస్తవులను చీల్చి చెండాడాలని వెళుతూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో ఉత్థానమైనటువంటి యేసు ప్రభుని యొక్క దర్శనము కలిగింది. ఆ దర్శనంలో యేసు ప్రభుని కల్లారా చూసినాడు ఈ సౌలు అనేటటువంటి వ్యక్తి. ఎప్పుడైతే యేసు ప్రభుని కల్లారా చూసినాడో, ఉత్థానమైనటువంటి యేసు ప్రభు గురించి బోధిస్తూ ఉన్నప్పుడు వింటున్నటువంటి క్రైస్తవులను హింసిస్తూ హింసి హింసించినటువంటి ఆ సౌలు ఎప్పుడైతే యేసు ప్రభుని, ఉత్థానమైనటువంటి యేసు ప్రభుని కల్లారా చూశాడో, అప్పుడు తాను ఎప్పుడైతే ఉత్థానమైనటువంటి యేసు ప్రభుతో సంభాషించినాడో అప్పుడు మారు మనసు పొంది పశ్చాత్తాపం చెంది బాప్తిసం తీసుకొని అతను ఒక క్రైస్తవుడిగా మారినాడు. అయితే ఈ సౌలు అనేటటువంటి వ్యక్తి ఇతన్ని పౌలుగా మార్చినారు. సౌలు అనేటటువంటి పేరు హీబ్రూ భాషలో పేరు. అయితే ఇప్పటి నుండి నీ పేరు సౌలు కాదు పౌలు అని యేసుప్రభు పిలిచినారు. పౌలు అనేది గ్రీకు పదము, గ్రీకు భాషలో ఉండేటటువంటి పేరు. కనుక ఈ సౌలు అనేటటువంటి వ్యక్తి పౌలుగా మారినాడు. హీబ్రూ భాషలో ఉన్న పేరును గ్రీకు భాషలోకి మార్చుకున్నాడు. అయితే అపోస్తులతో కలిసి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ బర్నబాస్ అనేటటువంటి వ్యక్తి పునీత పౌలు గారిని అపోస్తుల దగ్గరికి తీసుకెళ్ళాడు. యెరూషలేములో సువార్త ప్రబోధం చేస్తున్నటువంటి అపోస్తుల దగ్గరికి పునీత పౌలు గారి దగ్గర తీసుకుని పోయినప్పుడు వారితో కలిసి ఇంకా అనేకమైనటువంటి శిష్యులు వాళ్ళు కూడా ఇంకా రకరకాలుగా బోధనలు, అపోస్తుల యొక్క బోధనలు విని విశ్వసించి శిష్యులైనటువంటి వాళ్ళందరూ ఒకే చోట ఒక సమూహముగా వాళ్ళు కలిసి జీవిస్తూ ఉన్నారు. ఇక క్రమక్రమంగా పునీత పౌలు గారు సువార్త ప్రబోధము యెరూషలేము అంతటా ప్రబోధిస్తూ ఉన్నాడు. అయితే గ్రీకు దేశస్థులైనటువంటి, గ్రీకు భాష మాట్లాడేటటువంటి యూదులతో కూడా పునీత పౌలు గారు సువార్తను ప్రబోధిస్తూ వాదోపవాదాలు చేస్తూ ఉన్నారు. పునీత పౌలు గారు ఆయన ఆవేశంతో ఊగిపోతూ ఇంకా ఉద్వేగంతో ఉద్రిక్తంగా సువార్తను ప్రబోధం చేస్తూ ఉన్నప్పుడు అక్కడ యెరూషలేము నగరములో, యెరూషలేము చుట్టుప్రక్కల ప్రాంతాల్లో, ఆ యెరూషలేములో ఇక పౌలు గారి యొక్క బోధనలకు అక్కడ అతలాకుతలం అయిపోయినది. అక్కడ ఎక్కువ గొడవలు అవుతూ ఉన్నవి. పౌలు గారు వాదించడము, గ్రీకు మాట్లాడేటటువంటి యూదులతో వాదించడము వలన ఇక తాను క్రైస్తవుడిగా ఉండి తనకు పాత నిబంధన అంతా తెలిసి, పాత నిబంధన అంతా యేసు ప్రభు కోసమేనని చెప్తూ వాదిస్తూ ఉండడం వల్ల అక్కడ కొంచెం కలవరం ఏర్పడింది. అప్పుడు అపోస్తులందరూ ఆలోచన చేసి, ఈయనని ఇలాగే పెడితే ఇక లాభం లేదు, ఇంకా ఎక్కువగా గొడవలు అవుతాయని చెప్పేసి పునీత పౌలు గారిని అపోస్తులు ఏం చేసినారు, కైసరియాకు పంపి కైసరియా నుంచి అట్నుంచి అటే తార్సు పట్టణానికి పంపించేసినారు. ఎప్పుడైతే పునీత పౌలు గారు యొక్క వాదనలు తగ్గిపోయినాయో అప్పుడు యెరూషలేములో అక్కడ శాంతి నెలకొనడం ప్రారంభమైంది. కనుక యెరూషలేములో మొట్టమొదటిగా బాగా సువార్త ప్రబోధం చేసి వాదోపవాదాలతోటి ఎదుటి వారిని ఓడించగలిగి యేసు ప్రభు నిజమైన దేవుని కుమారుడు, ఆయన మరణించి జీవించినాడు, ఉత్థానమైనాడని పునీత పౌలు గారు ఎంతో ధైర్యంగా వాళ్ళు ఉద్ఘాటిస్తూ వాళ్ళు ప్రసంగించడం ద్వారా అక్కడ ఆ యెరూషలేము చుట్టుప్రక్కల ప్రాంతాల్లో పాలస్తీనా దేశంలో సువార్త ఇంకా ఉధృతంగా వ్యాప్తి చెందుతూ ఉన్నది. ప్రియా స్నేహితులారా, ఆ విధంగా చేస్తూ ఉన్నాడు. ప్రభువులోనే ఉన్నాడు కనుక యేసు ప్రభులోనే ఉండిపోయాడు. కనుక యేసు ప్రభు యొక్క దర్శనం కలిగిన తర్వాత, యేసు ప్రభుని ఉత్థానమైనటువంటి యేసు ప్రభుని కల్లారా చూసిన తర్వాత క్రైస్తవులను హింసించేటటువంటి సౌలు పౌలుగా మారి క్రైస్తవుడిగా మారి ఒక అపోస్తులుడిగా సువార్తను ప్రబోధిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఈ విధంగా ప్రభువులో ఉన్నాడు గనుక సువార్తను ప్రబోధించగలిగినాడు. ఎక్కడికి వెళితే అక్కడ సువార్తను ప్రబోధించాడు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ దినమున రెండవ పఠనాన్ని పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ నుండి తీసుకోబడినది. పునీత యోహాను గారంటే యేసు ప్రభు ప్రేమించిన శిష్యుడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ యోహాను గారికే శిలువలో ఉన్నప్పుడు తన తల్లిని యోహాను గారికి అప్పగించినారు. తాను ప్రేమించినటువంటి శిష్యుడు యోహాను గారు మరియ తల్లిని కల్వరికొండ నుండి ఇంటికి తీసుకుపోయి ఆ తల్లి మరియ తల్లి ఆలనా పాలనా చూసినటువంటి వారు యోహాను గారు. యేసు ప్రభుతో జీవించి యేసు ప్రభుతో కలిసి తిరిగి యేసు ప్రభు యొక్క మరణాన్ని, ఉత్థానాన్ని, మోక్షారోహణాన్ని కల్లారా చూసినటువంటి ఈ యోహాను గారు రాసినటువంటి లేఖలో ఈ దినమున రెండవ పఠనంలో మనకు ఒక మాట చెప్తున్నాడు. మనము సత్యమునకు చెందిన వారమని ఇట్లు తెలుసుకొనగలము. మనం సత్యమునకు చెందినటువంటి వాళ్ళం. ఈ రోజుల్లో కొన్ని మతాలు అబద్ధాల మీద పుట్టినాయి. ఇప్పుడు మనం యూట్యూబ్ చూసామనుకోండి, ఫేస్బుక్ చూసామనుకోండి, అబద్ధాల మీద మతాలు కూడా పుట్టినాయి. అబద్ధాల మీదనే ఇది మా నిజమైన మతం అని చెప్తున్నారు. కానీ అబద్ధాలన్నీ తేలిపోతూ ఉన్నాయి. కానీ మన క్రైస్తవ మతము సత్యమును మీద ఆధారపడి ఉన్నవి, సత్యం మీద పునాది వేయబడినది. ఆ సత్యమునకు మనందరం చెందిన వారమని మనకు ఇక్కడ పునీత యోహాను గారు బోధిస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ దినం నా సువిశేషంలో యేసు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నేను ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు అని చెప్తూ ఉన్నారు. ఈ మాట యేసు ప్రభు ఎందుకు ఉపయోగించినాడంటే, పాత నిబంధన కాలంలో అంటే క్రీస్తు పూర్వము ఇశ్రాయేలు ప్రజలను ఒక ద్రాక్ష తోటగా, యొక్క దేవుని యొక్క ద్రాక్ష తోటగా వారిని సంబోధించడం జరిగింది. ఎందుకంటే ఆ కాలంలో కూడా హింసలు ఉన్నవి. ఎవరైతే యెహోవా దేవుణ్ణి ఇష్టపడినారో, ఎవరైతే యెహోవా దేవుణ్ణి ప్రేమించినారో, ఎవరైతే యెహోవా దేవుని యొక్క మాటను ఆలకించినారో, ఎవరైతే యెహోవా దేవుని యొక్క ప్రకారంగా వాళ్ళు జీవించినారో, అటువంటి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు చెందినటువంటి ఇశ్రాయేలు ప్రజలందరినీ దే వారిని ఒక ద్రాక్ష తోట కింద వారిని పిలిచేటటువంటి వారు. వాళ్ళందరూ ఒక ద్రాక్ష తీగల మాదిరిగా ఉండేటటువంటి వారు, దేవునిలో ఉండేటటువంటి వారు. అయితే ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు నూతనంగా ఒక పదం చెప్తున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని అని. ఇగో ద్రాక్షావల్లిలో రెండు రకాల రెమ్మలు ఉంటాయి. ఈ ద్రాక్షవల్లిలో రెండు రకాల రెమ్మలు. ఈ ద్రాక్ష తోటను మరి వ్యవసాయం చేసేటటువంటి రైతులకే తెలుస్తుంది. ఇవి ఈ ద్రాక్షవల్లిలో మనం ఆ ద్రాక్ష తీగలో ఫలించే తీగ ఏది, ఫలించని తీగ ఏది అనేది ఆ రైతుకే తెలుస్తుంది, ఆ వ్యవసాయం చేసే వాళ్ళకే తెలుస్తుంది. అందుకోసమనే ఇప్పుడు మనం వరి పొలం నాటు వేస్తాము. తర్వాత నాటు వేసిన తర్వాత ఆ నాట్లతో పాటు వరి పొలం పండాల్సింది, అక్కడ కలుపు కూడా మొలుస్తుంది. కలుపు మనం నాటనే లేదు, అయినా కలుపు వచ్చింది. అది వరి వరి నార లేదా కలుపు నార అనేది తెలుసుకునేది ఎవరు? తోటలో పనిచేసే వాళ్ళకే తెలుస్తుంది, ఆ పొలంలో పనిచేసే వారికే తెలుస్తుంది. ఆ కలుపు అనేది కూడా పెరుగుతుంది. మరి కలుపు తీయబోయి కొన్నిసార్లు వరిని కూడా, వరి నారును కూడా తీసేస్తారు. కనుక వరి నారు కలుపు రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ పని చేసేటువంటి వారికే వాటి మధ్యలో ఉన్నటువంటి భేదము తెలుస్తుంది. అదేవిధంగా యేసు ప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని అని. ఈ ద్రాక్షావల్లిలో కూడా ఫలించే తీగలు ఉంటవి, ఫలించని తీగలు ఉంటుంటాయి. అదే మన భాషలో ఏం చెప్తాం? మనకు రోజా పూల మొక్కలు ఎప్పుడైనా చూసినారా? రోజా పూల మొక్కల్ని మీరు ఎప్పుడైనా గమనించినారా? రోజా పూల మొక్కల్లో కూడా పూలు పూసే రెమ్మలు ఉంటవి, పూలు పూయని రెమ్మలు ఉంటవి. ఈ పూలు పూసేటటువంటి రెమ్మలు ఐదు ఆకులే ఉంటాయి.
పూలు పూయనటువంటి రెమ్మల్లో ఏడు ఆకులు ఉంటాయి. ఇది ఆ ఏడు ఆకులు ఉన్నటువంటి దాన్ని మనం కత్తిరించేయాలి. లేదంటే ఈ యొక్క చెట్టు సారం అంతా పీలుస్తూ ఉంటుంది కానీ పూలు పూయదు ఆ రెమ్మ. అందుకే ఆ రెమ్మను కత్తిరించేయాలి. ఏడు ఆకులు ఉన్నటువంటి రెమ్మను కత్తిరించి దాన్ని ఎండలో పెట్టి దానికి కాల్చేయాలి, నిప్పులో పెట్టి కాల్చేస్తూ ఉంటారు. కనుక ఈ విధంగా రకరకాలుగా చెట్లు ఉంటాయి. మన భాషలో ఏమంటాము? పూలు పూసేటటువంటి చెట్టునేమో ఆడ చెట్టు అంటారు, పూలు పూయని చెట్టునేమో మగ చెట్టు అంటారు. ఇప్పుడు తాటి చెట్లు ఉన్నాయి చూసినారా? తాటి చెట్లు కొన్ని చెట్లు కళ్ళు కళ్ళు బారుతూ ఉంటాయి, కొన్ని చెట్లు కళ్ళే బారవు. కనుక కళ్ళు బారేటటువంటి చెట్లనేమో ఆడ ఆడ చెట్లు అంటారు, కళ్ళు పారని చెట్లనేమో మగ చెట్లు అని పిలుస్తూ ఉంటారు. ఇవి తెలిసినటువంటి తేడా తెలిసినటువంటి వాళ్ళు వారు గుర్తిస్తూ ఉంటారు. అందుకే ద్రాక్షావల్లిలో కూడా ఫలించే తీగలు ఉంటవి, ఫలించని తీగలు ఉంటాయి. అందుకే మన క్రైస్తవులలో కూడా రెండు రకాల క్రైస్తవులు ఉంటారు. చర్చికి వచ్చే క్రైస్తవులు ఉంటారు, చర్చికి రాని క్రైస్తవులు ఉంటారు. కనుక ఈ విధంగా మనకులో క్రీస్తు బోధనల ప్రకారం జీవించే క్రైస్తవులు ఉంటారు, లేదా బండల మీద కూర్చొని వ్యవహారాలు పెట్టే క్రైస్తవులు కూడా ఉంటారు. కనుక చర్చికి రానటువంటి వాళ్ళు ఏమంటారు? నామమాత్రపు క్రైస్తవులు అంటుంటారు. పేరుకేమో క్రైస్తవులు, చర్చికేమో రారు. చర్చికి వచ్చేటటువంటి క్రైస్తవులు వేరు, క్రీస్తు బోధనల ప్రకారం జీవిస్తారు. అదే మనం ఈ రోజున యేసు ప్రభు నేను ద్రాక్షావల్లిని అన్నాడు. కనుక నా తండ్రి వ్యవసాయి, నాలో ఫలించు వాడిని దేవుడు ఉంచుతాడు, నాలో ఫలించనటువంటి వాడిని కత్తిరించి ఎండబెట్టి నిప్పులేసి తగలబెడతారు. అదేవిధంగా ఈ దినమున మనకు కూడా సంఘంలో మనం కూడా ఫలించేటటువంటి క్రైస్తవులు ఉన్నారు, ఫలించని క్రైస్తవులు ఉన్నారు. ఏదైనా పని ఉందంటే ముందుబడి చేసేటటువంటి క్రైస్తవులు ఉంటారు, ఏదైనా కానీ ఏమి చేయనటువంటి క్రైస్తవులు కూడా ఉంటారు. ఈ విధంగా మనకు శ్రీసభలో ఉన్నారు. కనుక మనం ఫలించని తీగల మాదిరిగా కాదు, ఫలించే తీగల మాదిరిగా ఉండాలి అని శ్రీసభ మనల్ని కోరుతుంది, మన ప్రభువు మనల్ని కోరుతూ ఉన్నారు. మరి మన ఫలించే క్రైస్తవులమా, ఫలించని క్రైస్తవులమా? మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కనుక మనము ఎప్పుడైనా కానీ ఇంట్లో తండ్రితో ఏకీభవిస్తే కొడుకు ఇంట్లో ఉంటాడు, అవునా కాదా? తండ్రితో ఏకీభవించలేదనుకో కొడుకు ఇంట్లో ఉంటాడా? అవుట్, బయటకు పోయవలసిందే, సపరేట్ కుంపటి పెట్టాల్సిందే. కాబట్టి ఈ ఇంట్లో తండ్రితో ఏకీభవించే పిల్లలు ఉంటారు, ఏకీభవించని పిల్లలు ఉంటారు. కనుక ఏకీభవించేటటువంటి పిల్లలేమో ఇంట్లో ఉంటారు, ఏకీభవించని పిల్లలేమో బయట ఉంటారు. కనుక ప్రియ స్నేహితులారా, మనం ప్రభువులో మనం జీవించాలి. ప్రభువులో మనం జీవిస్తే ప్రభువు మనల్ని ఎక్కువగా ఫలించే విధంగా ఆశీర్వదిస్తారు. కనుక మనం ఫలించేటటువంటి క్రైస్తవులుగా ఉండి ఆశీర్వదింపబడేటటువంటి క్రైస్తవులుగా జీవించుదాము. కొంతమంది చర్చికి రానే రారు.
ఆ దేవుడు నాకేం చేయలేదంటారు. ఇప్పుడు అన్నం తింటే నా కడుపు నిండుతుందా, అవతలోడు కడుపు నిండుతుందా? ఎవడు తింటే వాడి కడుపు నిండుతుంది. ఆహా, నువ్వు తిని నా కడుపు నింపు అన్నట్టుగా మాట్లాడతారు. అంటే నేను తింటే వాని కడుపు నిండుతుందా? నిండదు కదా. ఇప్పుడు ఎంతోమంది అంటారు, దేవుడు నిజంగానే ఉంటే నాకు కనపడమని అంటాడు. నాకు భక్తి ఉంది, నాకు కనపడతాడు. నీకు భక్తి లేదు, నీకు కనపడతాడా? నేను ఐస్ క్రీమ్ తింటే నా కడుపు నిండుతుంది, ఆ నువ్వు తిని నా కడుపు నింపు అన్నట్టుగా ఏమైనా ఉంటుందా? ఏమైనా పైపు పెట్టి కొట్టేది ఏమైనా ఉందా ఇక్కడ? లేదు కదా. కనుక మనము దేవుని యందు ఉండాలి, మనం ప్రభువునందు ఉండాలి. ప్రభువునందు మనం ఉంటే ప్రభువునందు మనం ఫలిస్తాము, ఆశీర్వదింపబడతాము, మనము ఇంకా విరగబూస్తాము, విరగగాస్తాము కూడా. కనుక మనము ఈ రోజున ప్రభువు మనతో అంటున్నాడు, మనం ప్రభువునందు ఉండి ఫలించే క్రైస్తవులుగా మనం జీవించుదాము. ఆమేన్. అందరము లేచి నుంచొని.